తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘాలకును, సేవకులకును, ఉదయకాల ప్రార్థనలు ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. ప్రియ దై దైవజనమ, ఒక మాట దేవుని వాక్యం మనం ధ్యానం చేసుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. మన దేవునికి మన పట్లున్న శ్రద్ధ ఎంత గొప్పదే అంటే చాలా గొప్పదే అండి. దేవునికి, మన దేవునికి మీరు మీ తండ్రిని అడగక మునిపే మీ అక్కర అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. మనల్ని సృష్టించిన మన సృష్టికర్త కదండి మన తండ్రి. మనము అడగక మునిపే ఈ సృష్టిలోకి మన తల్లి గర్భంలోకి ఏర్పాటు చేసిన మొదలుకొని, తల్లి గర్భంలోకి పంపబడిన మొదలుకొని మనకి ఏం కావాలో అన్నీ కూడా దేవుడు మనం అడగక మునిపే దేవుడు అనుగ్రహించాడు. ఆలోచించారా? మనం ఎటువంటి తల్లిదండ్రులు కావాలని మనం అడగలేదు, దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ భూమి మీదకి రాగానే ఈ సృష్టిలో ప్రతి ఒక్క వనరును దేవుడు ముందుగా మనకు సిద్ధపరిచాడు. అంటే మనం ఏమీ అడగలేదు, అడగక మునిపే ఆయన మనకు అన్నీ దయచేసిన దేవుడు. నేటి దినాల్లో మనం ఎందుకు బాధపడుతున్నాం? ఈ అవసరత బా లేదని, ఈ యొక్క కొరత ఇంకా అలాగే ఉందని, ఈ సమస్య తీరడం లేదని, ఈ వ్యాధి తొలగించబడలేదని చెప్పి మనం అనేక విషయాల్లో మనం చింతిస్తూ ఉన్నవారమై ఉన్నాము, బాధపడుతూ ఉన్నవారమైనా. అయితే దేవుడు వాక్యం సెలవిస్తున్నది, మీ తండ్రి, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు ఏదైతే అవసరంగా ఉన్నాయో, అక్కరగా ఉన్నాయో అవి దేవుడు ఆయనకు తెలుసు అని దేవాది దేవుడు మనకు మాట వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. అయితే ఒక గొప్ప వ్యక్తి జీవితంలో జరిగిన సంఘటన ఏంటంటే అండి, సాధు సుందర్ సింగ్ గారు మనకు తెలిసిన వారే. సాధు సుందర్ గారు సాధు సుందర్ సింగ్ గారు దేవుని యొక్క సువార్త వాక్యం ప్రకటించిన తర్వాత కొద్ది నిమిషాలు దేవునితో ఏకాంతంగా గడపాలని ఒక ప్రాంతానికి, ఒక ప్లేస్కి వెళ్ళి ప్రార్థన చేశాడండి. ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు మూడు గంటల సమయం పాటు ఆ ప్రార్థన దేవునితో కొనసాగింపబడుతుంది. మూడు గంటల తర్వాత దేవ ప్రార్థన చేసుకున్న తర్వాత కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవాలని కళ్ళు తెరిచి చూచి కూర్చున్నపోయేటప్పుడు తన పక్కన చిరుతపులి ఒకటి కూర్చొనుంది.
ఆశ్చర్యపడ్డాడు. ఏంటంటే మూడు గంటల సేపు దేవునితో నేను ఏకాంతం గడిపినప్పుడు నేను గడిపిన ఈ ప్ర ఈ స్థలము ఒక చిరుతపులికి స్థావరంగా ఉన్న స్థలము అని చూసి ఆశ్చర్యపడ్డాడండి. అంటే ఇక్కడ సాధు సుందర్ సింగ్ గారు భయపడతలేదు భయపడలేదు. ఒక చిరుతపులి స్థావరంలో నేను ప్రార్థన చేస్తున్నప్పటికీ దేవుడు ఆ చిరుతపులి నోటికి నన్ను అప్పగించుకుని ఎంత కాపుదల పెట్టాడని ఆశ్చర్యపడి దేవుని నామాన్ని మహిమపరిచారండి. చూడండి ఎంత గొప్ప శ్రద్ధ దేవుడు మన పట్ల చూపిస్తున్నాడు. చూడండి, ఒక భయంకరమైన క్రూర జంతువు పక్కన ప్రార్థన చేస్తున్న అంతవరకు లేని ఆ చిరుతపులి ప్రార్థనలోకి జారుకున్నప్పుడు, ప్రార్థనలో ఏకీభవించినప్పుడు, దేవునితో సావాసం ఏకాంత గడుపుతున్నప్పుడు అది వచ్చి కూర్చున్నప్పటికీ తన బిడ్డను తినేయకుండా దేవుడు దాని నోటి నుంచి కాపాడుతూ వచ్చాడండి. ఎంత శ్రద్ధ చూడండి. ఆ శ్రద్ధకి సాధు సుందర్ గారు చాలా ఆశ్చర్యపడ్డారండి. అందుకే అంటున్నారు, ఈరోజు మనం ఏ పరిస్థితుల గుండా ప్రయాణిస్తున్నాము, ఏ స్థితి గుండా, ఏ అవసరత గుండా, ఏ దేని గుండా మనం ప్రయాణం చేస్తున్నామో, ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు కన్నీరు కారుస్తున్నారు, దేవుడు మన పట్ల శ్రద్ధ కలిగిన దేవుడే అన్నాడండి. శ్రద్ధ కలిగి ఉన్నాడు కనుకనే మీరు ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు కారా? మీకు ఏం కావాలి, మీరు ఏమి తినాలి, ఏం కట్టుకోవాలనేది, మనం ఎలా ఉండాలనేది దేవుడికి తెలుసండి. కాబట్టి దేని గురించి మనం భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు, చింతపడక్కర్లేదు. మన తండ్రి మన పట్ల చాలా శ్రద్ధ కలిగినవాడు. సృష్టిని చూస్తే తెలియడం లేదా? దేవుడు నీకు గాలి పుట్టి గాలి ఏర్పాటు చేసి పెట్టాడు, ఫలాలను పెట్టాడు, వృక్షములు పెట్టాడు, నీకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరతను ఈ యొక్క ప్రకృతులన్నింటినీ చేసి పెట్టాడు మన తండ్రి. ఆది కాండంలో మొదట్లో ఉంది కదండి, ఆది దేవుడు మనకన్నీ కూడా భూమి ఆకాశం సృజించి వెలుగు, చీకటి, పగలు, రాత్రి, సూర్యుడు, చంద్రుడిని, మరి అన్నిటినీ కూడా ప్రతి ఒక్క జంతువుని, ఆకాశ పక్షుల్ని మనకు మనం ఏర్పాటు చేయాలని, మనం వాటిని అనుభవించాలని అన్నీ కూడా దేవుడు ఏర్పాటు చేసి పెట్టాడండి. కీర్తనల గ్రంథం చదువుతాం కదండి, మనకు ఆహారానికి మొక్కల్ని, కూర మొక్కల్ని అన్నిటినీ దేవుడు సిద్ధపరిచాడు. ఆనాటి ఇశ్రాయేలుని అయితే దేవుడు ఇంకా గొప్పగా ఆశీర్వదించాడు కదండి. వాళ్ళ ఆకలి కొంటే ఆకలి తీర్చాడు, ఆకాశం మన్నానే కురిపించిన గొప్ప దేవుడు. ఎంత శ్రద్ధ కలిగిన దేవుడు కదండి. పరిశుద్ధ గ్రంథం చదివేటప్పుడు మనకు బాగా అర్థమవుతుందండి. మన తండ్రి మన పట్ల చాలా శ్రద్ధ చూపించే దేవుడు. ఈరోజు మీరు మనమంతా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. మనకేం కావాలో, మనకి ఎలాంటి జీవితం కావాలో అన్నీ కూడా దేవునికి తెలుసు. అయితే మనం ఒక్కటే చేయాలి, మన జీవితాన్ని దేవునికి సమర్పించుకొని ఆయనే అన్నిటి మన జీవితం మీద అధికారి ఆయనే అని, అన్నీ కూడా మన తండ్రి అని మనం యథార్థంగా ఆయన మనం సమర్పించుకొని ఆయన కోసం ఆయనలో మనం బ్రతికేటప్పుడు మనకేం కావాలో సమస్తము కూడా అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. అందరికి ఇస్తున్నాడు, నీతిమంతులకు ఇస్తున్నాడు, అనీతిమంతులకు కూడా మీదన వర్షం కురిపిస్తున్నాడు, సూర్యుని ఉదయింపచేస్తున్నాడు. అయితే ఆయనతో అధికంగా ఆయనతో సావాసం చేయవారు, ఆయనతో ఆయనతో బలంగా నిలబడేవారు, ఆయన కోసం బ్రతుకు వారిని మరింతగా శ్రద్ధ కలిగి దేవుడు వారి పట్ల మేలు చూపు దేవుడై ఉన్నాడు. కాబట్టి బాధపడాల్సిన అవసరం లేదు. కనుక దేవుడు నీతోను నాతోను మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీరెంత గొప్ప శ్రద్ధ కలిగిన దేవుడు తండ్రి అని మనము ప్రార్థన చేసుకుందాం. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడగు నా తండ్రి, పూజనీయుడగు నా తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయం అందు తండ్రి మీరు మాతో మాట్లాడిన పరిశుద్ధ వాక్యమును బట్టి మీకు వందనాలు తండ్రి. నీ వాక్యం మా హృదయానికి ఎంతో ఆదరణ, ఎంతో మేల్కొల్పు, ఎంతో తండ్రి ఉత్తేజం ఇస్తుంది, ఎంతో ఓదార్పునిస్తుంది ప్రభా. మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీరు వాక్య ఆది యందు వాక్యముండెను, వాక్యం దేవుని యొద్దనుండెను, వాక్యమే దేవుడైన. అవును ప్రభా, మీరు వాక్యమైన దేవుడు ప్రభా, వాక్యంలో ఉన్నారు తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడగు నా తండ్రి, ఆలోచనాకర్తగు నా తండ్రి, నిత్యుడగు నా తండ్రి, సమాధానకర్త నా తండ్రి, శ్రద్ధ చూపించేవాడు, కృప చూపిస్తున్న దేవ, మార్పులేని దేవుడా, మారని దేవుడా, మీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు యుగ యుగములు కలుగును గాక తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. ఎందరికో లేని గొప్ప భాగ్యాన్ని క్రీస్తు నామములో మీ కృపను బట్టి మాకు అనుగ్రహించిన మా కన్న తండ్రి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేమేమైనాము అది కేవలం నీ కృపను బట్టి అయినాం ప్రభా. మీకే స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. నీ మను నీ పిల్లలైన వారందరిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మనుషులందరి కొరకును, అధికార అధికారుల కొరకును ప్రభా క్రీస్తు నామంలో కృతజ్ఞతలు చెల్లిస్తూ విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. ప్రపంచవ్యాప్తంగా నీ పిల్లలైన వారందరిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. వారి రక్షణ నిమిత్తమై వారి సత్యవాక్య అనుభవ జ్ఞానంలోకి రావటకు మీ కృపను బట్టి వేడుకొనుచున్నాను. మీరు వారిని దర్శిస్తున్న దేవా, అనేక మంది దినవెల్లా మీ చేతులు చాపి మీరు పిలుచున్న దేవా, మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు నాయన. ప్రేమామయుడా, ఇదిగో తండ్రి నా భారతదేశాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా. నా దేశం నలుమూల ప్రాంతాలని, దేశాన్ని, రాష్ట్రాలను మీరు దర్శించు ప్రభా. ప్రతి చీకటిని మీరు దూరం చేయ తండ్రి. నా ప్రజల దోషములు పాపములు క్షమించు తండ్రి. తండ్రి అయ్యా, పాపం నుంచి విడుదల పొందాలి, అతని నుంచి విడుదల పొంది రక్షణ పొందినట్లు అయ్యా మిమ్మల్ని రుచి చూసి ఎరిగినట్లు నా దేశం ప్రజలను దర్శించు దేవా. స్తోత్రములు. అధికారులు నాయకులుగా ఉన్న వారిని బట్టి వందనాలు తండ్రి. వాళ్ళకి మంచి జ్ఞానం అండి, నీ చిత్తంలో ఉన్న నాయకుని ప్రభా ఈ సంవత్సరం మీరు ఏర్పాటు చేసుకోమని నీ పాసంలో వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రం, స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
దేవ, సార్వత్రిక సంఘాలని, సేవకులను బట్టి స్తోత్రాలు, విశ్వాసుల కుటుంబాలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం తండ్రి అయ్యా మీ సేవకులకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. నడిపిస్తున్న సంఘాలను దీవించు తండ్రి, పరిచర్యను అభివృద్ధి చేయి తండ్రి, సంఘ క్షేమాభివృద్ధిని కలుగ చేయి ప్రభా. నీకు విరోధముగా రూపింపని ఏ ఆయుధం వర్ధిల్లదని సెలవిచ్చిన ప్రకారం ఈరోజు నీ సేవ యథార్థంగా చేస్తున్న సేవకులకు వ్యతిరేకంగా లేస్తున్న అపవాది క్రియల్ని ప్రభా, అపవాద శోధన యేసు నామములో మీరు తొలగించి మీరు నడిపించబోతున్న విధానం బట్టి స్తోత్రం స్తోత్రాలు తండ్రి. విశ్వాసాలను బలపరచు తండ్రి. విశ్వాసంలో ఎక్కడ బలహీనలు కాకుండా వారిని వారి కుటుంబాల క్షేమం దయచని. ప్రతి ఒక్కరు ఏ ఒక్క సహోదరి కానీ సహోదరి తప్పిపోకూడదు ప్రభా. చాలామంది వెనుతిరిగిపోతున్నారు ప్రభా, లోకంలో పడిపోతున్నారు. ఏ సహోదరులు పడిపోకూడదు. పడిపోతున్న నా సహోదరులు లేవనెత్తి ప్రభా, విశ్వాసంలో వాళ్ళు స్థిరపరచు ప్రభా, పరిశుద్ధతలు బల బలపరచునైనా ఏ ఒక్కరిని నీకు దూరం కాకూడదు ప్రభా. మీరు ప్రతి ఒక్కరిని మీరు కాపాడమని, మీరు బలపరచమని, స్థిరపరచమని నీ పాసలను వేడుకొనిచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. అదేవిధంగా తండ్రి యవనస్తులను బట్టి స్తోత్రాలు నాయన. యవనస్తులు దేని చేత నడతను శుద్ధీకరించుకుందరు? నీ వాక్యం చేతనే కదా ప్రభా. ఈనాటి దినాల్లో మిమ్మల్ని సరైన విధంగా ఎవరు ఎరగక ప్రభా, అయ్యా మీరు లేరని భ్రమపడుతున్నారు ప్రభా. క్షమించు తండ్రి, నా ప్రజలు నా సహోదరుని క్షమించండి. మీరు ఉన్నవాడైనారు, అనువాడైనారు ప్రభా. ప్రతి ఒక్కరి పట్ల మీరు శ్రద్ధ చూపిస్తున్నారు ప్రభా. తల్లినిచ్చింది మీరే, తండ్రిని ఇచ్చింది మీరే, ఈ సృష్టిలో మేము అనుభవిస్తున్న ప్రతి వనరు ఇచ్చింది మీరే. మాకు ఈ జీవితం ప్రతిదినం మేము సజీవంగా ఉన్నామంటే కేవలం మీరు చూపిస్తున్న నీ కృప, నీ శ్రద్ధ అని ప్రభా ప్రతి ఒక్క సహోదరులు ఎరుగునట్లు, ప్రతి ఒక్క బిడ్డ ఎరుగునట్లు మీరు సహాయము చేయమని నీ వాసన వేడుకుంటున్నాను. యవనస్తులు కాపాడు తండ్రి, వాళ్ళ ప్రాణములు కాపాడండి తండ్రి, వాళ్ళ యవన జీవితంలో కాపాడు తండ్రి, వాళ్ళ భవిష్యత్తును మీరు కాపాడు తండ్రి. అయ్యా మరి వారి యొక్క చదువుల్ని, వారి వివాహ విషయాలు, వారి ఉద్యోగ విషయాలు మీరు కృప చూపించండి. తల్లిదండ్రులను చాలామంది దుఃఖ పెడుతున్నారు ప్రభా. దయతలచి ప్రభా ప్రతి ఒక్క సహోదరుని మీరు కాపాడమని వేడుకొనుచున్నాను దేవ స్తోత్రాలు నాయన. అదేవిధంగా తండ్రి ఈ దినం ప్రభా ప్రతి కుటుంబంలో మీరు శాంతిని సమాధానం అనుగ్రహించు తండ్రి. ప్రభా అపవాది ఉచ్చుల నుంచి ప్రతి కుటుంబాన్ని మీరు కాపాడు తండ్రి. ప్రతి కుటుంబంలో ప్రభా భార్య భర్తల మధ్య మీ సమాధానం ఉంచు తండ్రి. నా సహోదరులు చాలామంది ప్రభా అయ్యా ప్రభా భర్తని విడిచిపెట్టి భార్య, భార్యని విడిచిపెట్టి భర్త బ్రతుకుతున్నారు తండ్రి. అపవాది ఆలోచనకు చోటు ఇవ్వకుండా నేను ఒకరికొకరు లోబడినట్లు, విధేయత కలిగినట్లు ప్రభా అయ్యా భర్తకు భా తండ్రి భార్యకు భర్త శిరస్సు అయినారు, వారిరువురికి శిరస్సు మీరైనారు కనుక అయ్యా మిమ్మల్ని గణపరచు వరకు ప్రతి కుటుంబంలో భార్య భర్తలు దీవించు తండ్రి. మీరు సమాధానపరచండి, ఐక్యపరచమని నీ పాసనలు వేడుకొంచున్నాను దేవా, మీకే స్తోత్రాలనైనా. అదేవిధంగా తండ్రి ప్రభా ప్రభా. ప్రతి కుటుంబాల అవసరతలు సంధించు తండ్రి. ప్రభా, మీరు ఎంతో శ్రద్ధ కలిగిన దేవుడు, మిమ్మల్ని విడిచిపెట్టుకున్న ఆర్థిక సమస్యల నుంచి విడుదలిచ్చేవాడా, మీకే స్తోత్రాలు. కుటుంబ ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితులు మీరు చక్కపరిచే దేవుడు, మిమ్మల్ని కలిగి మేము బ్రతకాలంతే తప్ప అయ్యా తండ్రి ప్రభా, మీరు అన్ని విషయాల్లో మాకు తోడున్న దేవుడు, సహాయం చేస్తున్న దేవుడు, మీరు విడువని ఎడబాయని దేవుడు తండ్రి, మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు నాయన. అదేవిధంగా తండ్రి ఈ దినం ప్రభా ఉద్యోగాలకు వెళ్తున్న వారి మార్గంలో క్షేమం దయచేయండి, మీ దూతల కాపుదల దయచేస్తున్న దేవా స్తోత్రాలు తండ్రి. వాళ్ళ అధికారులను దీవించండి ప్రభా, వాళ్ళు చేస్తున్న పనిలో మీరు తోడుండండి ప్రభా. ప్రతి ఒక్క సహోదరుని సహోదరుని ప్రయాణంలో మీరు తోడు నడిపించమని వేడుకొనుచున్నాను దేవ స్తోత్రములు నాయన తండ్రి. అలాగే తండ్రి వాతావరణాన్ని బట్టి స్తోత్రాలు. ఈ ఎండ దెబ్బకు తండ్రి బాలింతలను బట్టి మీరు కాపాడు తండ్రి ప్రభా. మరి తండ్రి గర్భిణీ స్త్రీలను దీవించు తండ్రి, చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యం ఇవ్వు నాయన, వాళ్ళ ఆటపాటలు తోడుండు తండ్రి ప్రభా. వృద్ధులను దీవించు తండ్రి, అనారోగ్యస్థులు మీరు స్వస్థపరచమని పాసలు వేడుకొనుచున్నాను దేవా, మీకే స్తోత్రములు నాయన ప్రభా. ప్రతి ఒక్క రైతుల్ని దీవించు తండ్రి, రైతుల కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించు నాయన. కార్మికులు కూలి పని చేసే ప్రతి ఒక్కరిని బట్టి వందనాలు తండ్రి, మీరు క్షేమం దయచేయమని వేడుకొనుచున్నాను తండ్రి. వికలాంగులను బట్టుకుని నేను స్తుతిస్తున్నాను ప్రభా, వారికి క్షేమం దయచేయమని వేడుకొనుచున్నాను ప్రభా. శారీరకమైన లోపం కానీ ఆత్మ సంబంధం కాదు నా తండ్రి, వారికి రక్షణ మారుమనసు అనుగ్రహించమని, అరే వారి వారి భవిష్యత్తుని మీరు దీవించమని వేడుకొనుచున్నాను దేవ స్తోత్రములు నాయన. ఆయా ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు చల్లగా కాపాడి మీరు న్యాయంగా ఉన్నట్లే మీరు కృప చూపించమని వేడుకొనుచున్నాను తండ్రి స్తోత్రములు. మిమ్మల్ని ఎరగని వారు ఇంకా నశించిపోతున్న వారు, మా బంధుమిత్రులు, మా ఇరుగు పొరుగు వారు, మా సహోదరులను బట్టి వందనాలు నైనా. మీరు ఉన్నారని, మీరు శ్రద్ధ చూపిస్తున్నారని, మీరు గొప్ప దేవుడని వాళ్ళు ఎరుగునట్లు వాళ్ళ మనస్తత్వాలు మీరు మార్చమని వేడుకొనుచున్నాను దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి ఈ ఉదయకాల ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను అయ్యా. మీరు దీవించండి ప్రభా, నా సహోదరు మనల్ని దీవించు తండ్రి. ప్రత్యేకంగా ప్రభా శేఖర్ గారిని మీరు దీవించు తండ్రి, ఆయనకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, ప్రత్యేక మానసిక పరిస్థితిని మీరు బాగుపరచమని, వారి కుటుంబాలు మీరు దర్శించమని వేడుకొంచున్నాను. ఆత్మీయంగా బలపడాలి తండ్రి, మీరు ఉన్నవాడు అనువాడైనాడు ప్రభా, మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను ప్రభా స్తోత్రం. సత్యవతి సిస్టర్ లక్ష్మి గారిని కూడా దీవించండి. సత్యవతి సిస్టర్ వాళ్ళ కుటుంబ కుటుంబాన్ని, వాళ్ళ యొక్క బిడ్డల యొక్క భవిష్యత్తుని మీరు దీవించమని వేడుకొనుచున్నాను దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా తండ్రి అయ్యా తిరుపాల గారిని ప్రభా, ఇంకా ఎంతోమంది సహోదరులు ప్రభా, కామిరెడ్డి గారు, లక్ష్మి గారిని, మెర్సీ అక్కని, లక్ష్మి గారిని ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను. వారికి క్షేమము దయచేయండి, వారి కుటుంబాలు మీరు దీవించండి. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్క సహోదరుని మీరు దీవించండి. ఇంకను సహకారం సహాయం చేస్తున్న సహోదరుని మీరు బలపరచండి. వాళ్ళ ఉద్యోగ విషయంలో, వ్యాపారంలో, వాళ్ళ ప్రయాణంలో, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు విషయంలో, అన్ని విషయాల్లో మీరు ప్రతి ఒక్కరికి తోడు నడిపించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను దేవా, మీకే స్తోత్రములు చెల్లి.
ఇస్తున్నాను తండ్రి. ప్రత్యేకంగా ఈ ప్రార్థన నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. మీ సన్నిధి అయ్యగారికి తోడుండండి. వారి కుటుంబాన్ని దీవించండి ప్రభా. పరిచర్యను అభివృద్ధి పరచండి. నా ఆత్మీయతలు విజయమ్మ గారు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. తను చేస్తున్న సేవ పరిచర్య జీవితాన్ని కూడా మీరు దీవించమని వేడుకొనుచున్నాను. తన యొక్క కుటుంబ సభ్యులు మీరు దీవించండి ప్రభా. అయా అన్ని విషయాలు తల్లికి తోడు నన్ను నడిపించమని వేడుకొనుచు తండ్రి. యెరూషలేం క్షేమం కొరకు కూడా మొరపెడుతున్నాను నాయన, మీరు సహాయం చేయండి. వారి మనస్తత్వాలు మార్చని రక్షణ దయచేయమని వేడుకొనుచు ఇదిగో నాకు ఇచ్చిన ఈ జీవితాన్ని బట్టి స్తోత్రాలు నాయన. మా పట్ల ఎంతగానో శ్రద్ధ చూపిస్తున్న దేవా, నా కుటుంబాన్ని పాసను సమర్పిస్తున్నాను. నా భర్తను బట్టి స్తోత్రాలు నాయన. నా భ నాకు ఇచ్చిన సంతానాన్ని, కుటుంబ సభ్యుల్ని, ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తూ నీ పాసను సమర్పిస్తూ ఈ దినమంతా నీ చిత్తమే జరిగించి మీరు మహిమ పొందుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు, శుభములు.